అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ వన్ ట్వంటీ ఫోర్. అబ్బా, ముందు చెప్పింది విను. అమ్మ ఎవరో కాదు, మన భూమి. ఆ మాటకి ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసింది సహస్ర. ఏమైంది నీకు? భూమి కోడలుగా వద్దా ఏంటి? అనుమానంగా భార్య వైపు చూస్తూ అడిగాడు విరాజ్. యాక్చువల్గా నా మనసులో ఉన్న మాట చెప్పనా? మీ ఎవ్వరికీ చెప్పలేదు, కానీ నేను ఇంకా భూమి చదువు కంప్లీట్ అయిపోయాక ఒకసారి నీతోని అర్జున్ వాళ్ళతోని మాట్లాడి భూమికి గగన్కి పెళ్లి చేయాలి అనుకున్నాను. నిజంగా అంది సహస్ర. ఏంటి మేడం, నిజంగానే? ఆశ్చర్యంగా అడిగాడు విరాజ్. హా, తనని చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, చాలా మంచి పిల్ల. అంత మంచి పిల్ల నాకు కోడలుగా వస్తుంది అంటే నాకెందుకు ఆనందంగా ఉండదు? చాలా హ్యాపీగా ఉంటుంది. అయినా బయట ఎక్కడి నుంచో మనకి తెలియని అమ్మాయిని తెచ్చుకొని తను ఎలా ఉంటుందో అని భయపడే కంటే మనకి చిన్నప్పటి నుంచి తెలిసిన అమ్మాయే కదా, సో దానిని కోడలుగా చేసుకోవాలి అనుకున్నాను. బయట రోజులు కూడా చూస్తున్నావు కదా ఎలా ఉంటున్నాయో అంది సహస్ర. సరే సరే, నేను గగన్కి చెప్పాను ఈరోజు భూమిని తీసుకొని ఇంటికి రమ్మని. అలాగే డాడీ అన్నాడు. నాకు తెలిసి ఇప్పుడు వాళ్ళు స్టార్ట్ అయి ఉంటారు అన్నాడు విరాజ్. అవునా, అయితే నేను భూమి కోసం తనకి ఇష్టమైన క్యారెట్ హల్వా చేస్తాను, దానికి చాలా ఇష్టం. నాకు తెలిసి భూమితో పాటు నీ కూతురు కూడా వస్తుంది, మరి నా కూతురుకి కూడా ఇష్టమైన వంట చెయ్యు, లేదంటే ఇప్పటి నుంచే వదిన ఆడపడుచు ఇద్దరు కొట్టుకుంటారు అన్నాడు విరాజ్. అది నువ్వు ప్రత్యేకించి చెప్పాలా, నా కూతురు కోసం పిజ్జా చేస్తాను అంటూ వెళ్ళి ఆ పనిలో పడిపోయింది. ఇక్కడ గగన్ని చూసి ఏడుస్తున్నట్టు ఎక్స్ప్రెషన్ ఇచ్చింది భూమి. భూమి ఎక్స్ప్రెషన్స్కి నవ్వుకుంటూ ఉన్నారు సవి ఇంకా గగన్ ఇద్దరు. ఏమైంది మేడం, ఎందుకు ఏడుస్తున్నారు అడిగాడు గగన్ భూమి వైపు చూస్తూ. ఇప్పుడు ఖచ్చితంగా నేను వచ్చి తీరాలా? ఓయ్, డాడీ అంతలా చెప్పిన తర్వాత కూడా నువ్వు రాకపోతే అస్సలు బాగోదు, నువ్వే ఆలోచించుకో. సరేలే, మరీ అంతలా చెప్పుకు, నేను వస్తాను అంటూ సవి వైపు చూస్తూ, కాకపోతే నాతో పాటు ఇది కూడా రావాలి అంది భూమి. హా, నేను వస్తా, నాకేం ప్రాబ్లం లేదు, నాకు కూడా పెద్దమ్మని పెదనాన్నని చూడాలనుంది అంది సవి సంబరంగా. సరే అయితే సవి భూమి ఇద్దరూ రండి, నా కారులో వెళ్ళిపోదాం అంటూ చెప్పడంతో ఇక ముగ్గురు గగన్ కారులో స్టార్ట్ అయ్యారు.
ఒక అరగంట ప్రయాణం చేసిన తర్వాత గగన్ ఇంటికి చేరుకున్నారు ముగ్గురు. ఎందుకో రావడం అయితే వచ్చింది, కానీ లోపలికి వెళ్ళాలి అంటే మాత్రం భయం పట్టుకుంది భూమికి. రావాలి అంటారా అడిగింది అన్న చెల్లెళ్ళ వైపు చూస్తూ. నీకోసమే కదా నేను వచ్చాను కదా, మూసుకొని రా అంటూ భూమి చేయి పట్టుకుని ముందుకి నడిచింది సవి. ఇక ముగ్గురు కలిసి ఇంటి లోపలికి వెళ్లారు. హాయ్ మమ్మీ, హాయ్ డాడీ అంటూ పలకరించాడు గగన్. హాయ్ గగన్, హాయ్ సవితల్లి, హాయ్ భూమి, ఎలా ఉన్నా అడిగారు సహస్ర విరాజ్ ఇద్దరూ ఒకేసారి. హాయ్ ఆంటీ, హాయ్ అంకుల్ భయంగానే పలకరించింది భూమి. ఓయ్ ఎందుకే భయపడుతున్నా అడిగింది సహస్ర అర్థం కానట్టు. అంటే ఆంటీ అది మరేమో అది అంటూ ఏం చెప్పాలో తెలియక సైలెంట్గా ఉండిపోయింది. పెద్దమ్మ ఇది భయపడుతుంది నీకు పెదనాన్నకి అంది సవి. అదేంట్రా మాకెందుకు భయపడుతున్నా అడిగాడు విరాజ్. అంటే అంకుల్ అది మరేమో అది అంటూ ఆపేసింది. డాడీ అదే మీకు చెప్పాను కదా భూమి విషయం, నేను భూమికి కూడా చెప్పాను. అండ్ ఈరోజు డాడీ నిన్ను తీసుకొని రమ్మన్నారు అని చెప్తే అప్పటి నుంచి ఏడుపు అందుకుంది అన్నాడు గగన్ నవ్వుకుంటూ. ఆ మాటకి సహస్ర విరాజ్ కూడా గట్టిగా నవ్వేశారు. అయ్యో పిచ్చిపిల్ల, దీనికి ఎవరైనా భయపడతారా అంటూ భూమిని తన గుండెలకి హత్తుకుంది సహస్ర. భూమి సహస్ర వైపు చూస్తూ ఉంది. ఏంటే అలా చూస్తున్నావు నా వైపు అడిగింది సహస్ర భూమి వైపు చూస్తూ. అంటే ఆంటీ మీకు నా మీద కోపంగా లేదా ఆశ్చర్యంగా అడిగింది భూమి. నీ మీద మీ ఆంటీకి కోపం ఎందుకుంటుందిరా అడిగాడు విరాజ్. అంకుల్ అంటే మీకు కూడా కోపంగా లేదా అడిగింది విరాజ్ వైపు చూస్తూ. అసలు మా ఇద్దరికి నీ మీద ఎందుకు కోపంగా ఉంటుంది చెప్పు? అంటే నేను గగన్ని love చేస్తున్నాను అని తెలిసిన తర్వాత జనరల్గా పేరెంట్స్ అయితే కోపం పడతారు కదా, అందుకే భయం అంది భూమి. ఆ మాటకి సహస్ర విరాజ్ ఇద్దరూ నవ్వుతూ, అయినా చిన్నప్పటి నుంచి నిన్ను చూస్తున్నాం, నువ్వేంటో మాకు తెలీదా చెప్పు? నువ్వు బంగారం కావాలి అంటే మీ అంకుల్ని అడుగు, నేను ఇందాక ఏం చెప్పానో ఒకసారి చెప్పమను అంది సహస్ర. హా యాక్చువల్గా మీ ఆంటీ ఎప్పటి నుంచో అనుకుంటుంది అంట, ఇంకా మీ స్టడీస్ అయిపోయాక మీ పేరెంట్స్తో వచ్చి మాట్లాడి నీకు తనకి పెళ్లి చేసి నిన్ను తన కోడలుగా చేసుకోవాలి అనుకుంటుందంట ముందు నుంచే అన్నాడు విరాజ్. అవునా పెద్దమ్మా అడిగింది సవి.
నిజంగానే అంది సహస్ర. చూసావా మ్యాటర్ ఎంత సింపుల్గా తేలిపోయిందో. కానీ నువ్వేమో మార్నింగ్ నుంచి అసలు క్లాసెస్ మీద కాన్సన్ట్రేట్ చేయకుండా ఫుడ్ తినకుండా భయం భయంగా అలా ఉన్నావు. నేను చెప్పానా మా పెద్దమ్మ పెద్దనాన్న నిన్ను యాక్సెప్ట్ చేస్తారు అని? నేను చెప్పినట్టే జరిగింది చూడు అంది సవి. సరే సరే ఇద్దరు కూర్చోండి, మీ ఇద్దరి కోసం స్వీట్స్ తీసుకొస్తాను అంటూ లోపలికి వెళ్ళి సవి కోసం బర్ఫీ అలాగే భూమి కోసం క్యారెట్ హల్వా రెండూ తీసుకొచ్చి ఇచ్చింది. మమ్మీ మరి నాకు డాడీకి అడిగాడు గగన్. హా తీసుకొస్తాను మీ ఇద్దరికి కూడా అంటూ మళ్ళీ వెళ్ళి ఇంకో మూడు ప్లేట్స్లో పెట్టి తీసుకొచ్చి భర్తకి కొడుక్కి ఇచ్చి తను కూడా ఒక ప్లేట్ తీసుకొని అక్కడే కూర్చొని వీళ్లతో మాటలు చెప్తూ తింటూ ఉంది. ఇక నైట్ వరకు అక్కడే ఉండి నైట్కి తిరిగి భూమిని తన ఇంటి దగ్గర డ్రాప్ చేసి డ్యూటీకి వెళ్ళిపోయాడు విరాజ్. ఇక ఆ రోజు అక్కడే ఉండిపోతాను అని అర్జున్కి కాల్ చేసి చెప్పింది సవిషిత. సరే బంగారం జాగ్రత్త అన్నాడు అర్జున్ కూడా. రిషి వాళ్ళ ఇంట్లో బెడ్ మీద కూర్చొని ల్యాప్టాప్లో ఏదో కోర్స్ చూస్తున్న వైవిక్ మొబైల్ రింగ్ అయింది. ఎవరా అని చూసిన తనకి స్క్రీన్ మీద సియా నేమ్ డిస్ప్లే అవుతూ ఉంటే ఫోన్ లిఫ్ట్ చేసి హలో చెప్పు అన్నాడు వైవిక్. వైవిక్ ఎలా ఉన్నావు? అయినా ఈరోజు కాలేజ్కి వస్తావు అనుకున్నా కానీ రాలేదు, ఎందుకు అడిగింది సియా. అదా కొంచెం వర్క్ ఎక్కువ ఉంది, కొత్త ప్రాజెక్ట్ ఒకటి మావయ్య నాకు హ్యాండ్ ఓవర్ చేశారు. సో అది అండ్ ఇంకొంచెం వర్క్ ఉంటే ఇవి చూసుకుంటూ ఉండేసరికి టైం సరిపోతుంది. యాక్చువల్లీ ఇప్పుడు కూడా అదే పని చేస్తున్నా అన్నాడు వైవిక్. అయితే నువ్వు ఈరోజు కాలేజ్కి నిజంగానే రాలేదా అడిగింది సియా. అబ్బా రాలేదు అనే కదా చెప్తున్నాను, అయినా నేను వస్తే నీకు తెలియకుండా ఉంటుందా చెప్పు అడిగాడు వైవిక్. ఏంటి వైవిక్ నన్ను మోసం చేయాలి అని చూస్తున్నావా అడిగింది సియా కోపంగా. సియా are you okay? ఏం మాట్లాడుతున్నావు? నేను నిన్ను మోసం చేస్తానని ఎందుకు అనుకుంటున్నావు? కొంచెం ఏమన్నా మాట్లాడే ముందు ఆలోచించుకోవాలి అన్నాడు వైవిక్. లేకపోతే ఏంటి, నువ్వు ఈరోజు కాలేజ్కి వచ్చావు, సవిషితాన్ని కలిశావు, భూమితో మాట్లాడావు, మరి కాలేజ్కి రాలేదు అంటావేంటి? నువ్వు మాట్లాడిన దాన్ని బట్టే కదా నేను కూడా మాట్లాడుతున్నాను అంది సియా. ఓ గాడ్, ఇది చూసేసినట్టుంది అనుకుంటూ తల కొట్టుకొని, అది కాదు సియా, సవి ఏదో ఇంపార్టెంట్ వర్క్ ఉంది అంటే రావాల్సి వచ్చింది అన్నాడు వైవిక్. అదే వచ్చినప్పుడు కనీసం నన్ను కలవాలి అని కూడా అనిపించలేదా? లేదంటే కొత్తగా నీ మరదల వైపు అట్రాక్ట్ అవుతున్నావా అడిగింది సియా ఏడుపు నటిస్తూ. సియా ఎక్కువగా మాట్లాడుకో, తను పిలిచింది అనే నేను వచ్చాను, అండ్ నేను నిజంగా ఖాళీగా లేను, అందుకే నీ దగ్గరికి రాలేదు. తను ఎందుకు పిలిచిందో వచ్చి తెలుసుకొని వెళ్ళిపోయాను, అర్థమవుతుందా? ఇంకా భూమి అంటావా, పక్కనే ఉన్న అమ్మాయిని పలకరించకపోతే బాగోదు, అండ్ తను నా చెల్లి, అందుకే తనని పలకరించి వెళ్ళిపోయాను, అర్థమైందా?
అంటూ సీరియస్గా అరిచేసి కాల్ కట్ చేశాడు వైవిక్. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.